Hi, welcome to Nag Vlogs. కాశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు జరిపిన హత్యాకాండకు ప్రతిగా భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని భారతదేశంలో గల అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీయులందరినీ కూడా వాళ్ళ దేశానికి తిరిగి పంపే ప్రాసెస్లో అనేక చోట్ల సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగుతూ ఉన్నాయి. అనేక చోట్ల కలుగుల్లో దాగిన ఎలకల్లాగా వీళ్ళంతా కూడా అక్రమంగా వచ్చి భారతదేశంలో తిష్ట వేసిన వారంతా కూడా బయటపడుతూ ఉన్నారు. వీరందరికీ కూడా 27వ తేదీ లాస్ట్ డేట్గా నిర్ణయించగా, మెడికల్ రిక్వైర్మెంట్స్ కోసం భారతదేశంలో ఉంటున్న, అలాగే లాంగ్ టర్మ్ వీసాలపై ఉంటున్న వారికి ఈ రోజు అంటే 29 ఏప్రిల్ చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఈ ఆదేశాలను ధిక్కరించి భారతదేశంలో కొనసాగుతూ ఉన్నట్లయితే వాళ్ళు పట్టుబడిన తర్వాత ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు జరిమానా, పైగా జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందని భారత ప్రభుత్వం తెలియజేసింది. ఈ పట్టుబడిన విదేశీయులకు మాత్రమే కాకుండా వారికి ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి సపోర్టుగా ఉన్న భారతదేశంలో ఉన్న వారికి కూడా ఈ శిక్షలు విధించబడతాయని తెలియవచ్చింది. ప్రస్తుతానికి హైదరాబాద్లో జరిగిన సెర్చ్ ఆపరేషన్లో 156 మంది లాంగ్ టర్మ్ వీసాను కలిగి ఉన్నవాళ్ళు, 13 మంది షార్ట్ టర్మ్ వీసాను కలిగి ఉన్నవాళ్ళు, 39 మంది బిజినెస్ వీసాను కలిగి ఉన్నవాళ్ళు తెలిసారు, దొరికారు. అయితే ఇది అధికార వార్తలు. అనధికారికంగా ఎన్నో వేల మంది ఉన్నట్లు తెలియవచ్చింది. పాత బస్తీలో 200లకు పైగా అధికారికంగా ఉండగా అనధికారికంగా కొన్ని వేల మంది ఉన్నారని తెలియవచ్చింది. అలాగే మహారాష్ట్రలో 5,000కు పైగా అధికారికంగా ఉన్నారని, అనధికారికంగా ఇంకా ఎంతో మంది ఉన్నారని తెలుస్తుంది. అలాగే గుజరాత్లో 1000 మంది బంగ్లాదేశీయులు పట్టుబడ్డారని తెలిసింది అధికారికంగా. అనధికారికంగా అక్కడ కూడా ఎంతో మంది ఉన్నట్లు తెలిసింది. సో భారతదేశం యావత్తు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఈ పాకిస్తానీయులు, బంగ్లాదేశ్ వాళ్ళు, బర్మా వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ తిష్ట వేసి ఇక్కడ సౌకర్యాలను అనుభవిస్తూ దేశానికి వ్యతిరేకంగా పనిచేయడం అనేది సహించరాని విషయం. భారత ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకుని వీళ్ళందరి మీద చర్యలకు ఉపక్రమించడం ఇప్పటికైనా కాస్త దేశానికి మంచి జరుగుతుందని ఆశిద్దాం.